ఒకసారి రంప వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దాం, అక్కడ నుంచి విశేషాలను కూడా అప్డేట్ చేసే ప్రయత్నం చేద్దాం.
గోదావరి జిల్లాలో అద్భుతమైన పర్యాటక ప్రాంతం మారేడుమిల్లి అడవులు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కాలం ఆ కాలం అని తేడా లేకుండా ఏడాది పొడవునా పర్యాటకులతో, సెలయేర్లతో నేచురల్ అటవీ ప్రాంతాలు ఎక్కడుంటాయి చూడాలి అంటే మాత్రం కళ్లకు కట్టినట్లుగా మారేడుమిల్లి రంపచోడవరం నియోజకవర్గంలో మాత్రమే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ మారేడుమిల్లి అటవీ ప్రాంతానికి ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి, అక్కడ పెద్దల కోసం ఎలాంటి ఉంటాయి, పిల్లల కోసం ఎలాంటి ఉంటాయి, రిసార్ట్స్ ఏంటి, ఎక్కడెక్కడ వాటర్‌ఫాల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, ఎలాంటి హోటల్స్ ఉన్నాయి అన్నది క్లుప్తంగా Local18 అయితే వివరించే ప్రయత్నం చేస్తుంది. మారేడుమిల్లికి వెళ్ళాలంటే Rajahmundry కి నుంచి వచ్చినట్లయితే Rajahmundry నుంచి రాజానగరం మీదుగా మనం రంపచోడవరం చేరుకుంటాం. అక్కడ నుంచి ఈ Maredumilli forest మనము ఎంట్రీ అవుతామని చెప్పుకోవచ్చు. ముందుగా గడిబాపనమ్మ అమ్మవారి ఆలయం మనకి కనిపిస్తుంది. ఇక్కడ అడవి బిడ్డలను రక్షించే అమ్మవారిగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అడవి జంతువులు బారి నుండి కాపాడింది కాబట్టి అమ్మవారిని పెద్ద ఎత్తున కొలుస్తారు. అక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళామంటే మారేడుమిల్లి దాదాపు రంపచోడవరం మనకి ముందుగా కనిపిస్తుంది. అక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్తే ఈ ఫారెస్ట్ Maredumilli forest అనేది మనకి ఎంటర్ అవుతుంది. ఈ ఫారెస్ట్ దాదాపు 80 కిలోమీటర్ల మేర విస్తీర్ణం ఉందని చెప్పుకోవచ్చు. ఫారెస్ట్ వెళ్లే రహదారి అంతా కూడా చూడ చక్కగా మనకి ఆకట్టుకుంటూ ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా పర్యాటకులు చక్కగా ఆగుతూ ఆ అద్భుతమైన ప్లేసులను వారి సెల్ ఫోన్లో బంధిస్తూ ఎంతో ఉత్సాహంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా చెప్పుకోవచ్చు. మనం మరొకటి ఏంటంటే ఈ మారేడుమిల్లి అడవిలోకి వెళ్లే ముందే మనకి రంపచోడవరం రంప ప్రాంతంలో అతి పురాతన శివాలయం కూడా మనకి దర్శనమిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మారేడుమిల్లి స్టార్టింగ్ నుంచి కూడా నోరు ఊరిపోయే విధంగా నాన్ వెజ్ వంటకాలు అయితే ఆకట్టుకుంటూ ఉంటాయి. అసలు సిసలైన బొంగు చికెన్, బొంగు బిర్యానీ కూడా ఇక్కడ మన ముందే తయారు చేసి మనకి అమ్మకాలు నిర్వహిస్తూ ఉంటారు. అసలే ప్రస్తుతం సీజనల్ అంటే చలికాలం ప్రారంభమైన నేపథ్యంలో ఈ బొంగు చికెన్కు ప్రత్యేకమైన పేరుందని చెప్పుకోవచ్చు. అటవీ ప్రాంతం గుండా ప్రయాణం చేసే పలువురు కూడా వీరిని ఆకట్టుకునే విధంగా తక్కువ రేట్లకే దాదాపు 150 నుంచి మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఆఫ్ ఇక ఫుల్ తీసుకున్నట్లయితే 250 ముగ్గురికి సరిపోతుంది. ఈ విధంగా అక్కడ తిన్నవారు కూడా అద్భుతం అంటూ పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. మరి పక్క ఇక్కడ అల్లూరి సీతారామరాజు వంటి మహానుభావులు నడియాడిన ప్రాంతంగా కూడా చెప్పబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఇక్కడ వాటర్‌ఫాల్స్ అంటే ప్రమాదకరమైన ప్రాంతాల్లో కూడా వెళ్లకుండా జాగ్రత్తలు హెచ్చరిక బోర్డులు కూడా అధికారులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. Jalatharangini తో పాటు దాదాపుగా పాములేరు వాగు కావచ్చు, దాదాపు ప్రాంతం అంతా కూడా నీటితో నిండిపోయి ఈ ప్రాంతం అంతా జలకళ అంటే పూర్తిగా పర్యాటక ప్రాంతంగా ఆకట్టుకుంటుంది. మరోపక్క దూరం ప్రాంతం నుంచి వచ్చిన వారి కోసం రేసార్ట్స్, ప్రతి అడుగడుగున రేసార్ట్స్ అనేవి ఉంటుంది. ప్రత్యేకంగా వుడ్ల్యాండ్ అంటే పూర్తిగా చెక్కతో తయారు చేసిన రిసార్ట్స్ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి ఈ రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి మారేడుమిల్లి అడవులు అని చెప్పుకోవచ్చు.
Bhupathipalem ప్లేస్.
పర్యాటకులు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
ఇక్కడ చూడడానికి చాలా బాగుంటది. ఈ ప్లేస్ అది పీస్ఫుల్ ఫీల్ ఇస్తది. ఎప్పుడు ఫ్రెండ్స్తో వచ్చినా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటది. ఇంకా ఈ వాటర్‌ఫాల్స్ అది చూడడానికి ప్లేసెస్ అన్ని బాగుంటాయి.
అంటే మిగతా చెట్లకి ఇక్కడ చెట్లకి తేడా తెలుసా మీకు అసలు? ఇక్కడ ఈ చెట్లు ఎలా ఉన్నాయి ఏంటో కారణం తెలుసా?
ఇవి వాటర్లో ఉన్న కింద వేర్లు అవి ఉంటాయి. పైన ఆకులు అవి కనిపించవు. కానీ చూడడానికి అయితే బాగుంటది.
అంటే ఇలాంటి ప్లేస్ మీరు ఎక్కడైనా చూసారా? ఇలా అంటే భూమి అడుగున ఈ అడుగున వేర్లు ఉంటాయి, పైన ఎండిపోయినట్టు కనిపిస్తాయి, కానీ బ్రతికే ఉంటాయి. ఎంత పెద్ద మొదలు ఎక్కడైనా చూసారా ఇలాంటివి?
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం ఇక్కడ చూడడం.
సో ఫీలింగ్ ఏమనిపిస్తుంది భూపాలం ప్రాజెక్ట్ చూస్తే?
బాగుంది. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడడం. ఇలాంటి ప్లేస్ ఇంక మళ్ళీ ఎక్కడ ఉంటుందని కూడా అనుకోవట్లేదు.
మీ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయడానికి వచ్చారు ఇక్కడికి?
అవును.
ఏంటి ఎలా ఉంది ఇక్కడ ప్లేస్, ఏమనిపిస్తుంది?
బావుంది.
ఫీలింగ్ ఏంటి? మీ ఫ్రెండ్స్తో ఫొటోస్ అవి తీసుకున్నారా? ఇక్కడ ప్రాజెక్ట్ చూస్తే ఏమనిపిస్తుంది ఏంటి?
కొంచెం పీస్‌ఫుల్‌గా ఉంది ఇక్కడ వచ్చినప్పుడు.
ఏదైనా వ్యూ పాయింట్ చూసారా? వ్యూ పాయింట్ నుంచి చూస్తే ఏమనిపిస్తుంది? కొండల మధ్యలో ఉంటుంది.
అది బావుంది. ఇంకా బావుందది. కాకపోతే ఫ్లోట్ అది అంతా ఇంకెక్కువుంది. కొంచెం చూడ్డానికైతే బానే ఉంది. బావుంది. ఎక్సలెంట్.
చూసారు కదా పర్యాటకులు ఏ విధంగా చెబుతున్నారు. అయితే ఫ్యామిలీస్తో వచ్చిన వారంతా కూడా ఫుడ్ వరకు ఓకే, అదేవిధంగా బెడ్లకు సంబంధించి రిసార్ట్స్ అనేక వుడ్ ల్యాండ్తో పాటు అనేకమైనవి ఉన్నాయి. ఇక చిన్న పిల్లల సౌకర్యార్థం అంటే ప్రస్తుతం చలికాలం నేపథ్యంలో పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకవేళ వేడి నీళ్లు కావాలి అంటే మనకి ఈ మారేడుమిల్లి అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అవగానే మనకి హోటల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ హోటల్స్లో మనకి వేడి నీళ్ళు కావాలంటే చిన్నపిల్లలకి వారు అందజేస్తారు. అదేవిధంగా పాలు కూడా, అంటే పిల్లలకి అత్యవసర నేపథ్యంలో పాలు, వేడి పాలు కావాలి అంటే కూడా పాలు అందజేస్తారు. వీటితో పాటు కొంచెం లగ్జరీగా ఉండాలంటే మాత్రం రిసార్ట్స్లో, అంటే ఈ వుడ్ల్యాండ్ సంబంధించిన రిసార్ట్స్తో పాటు అనేక రిసార్ట్స్ అనేవి ఇక్కడ ఉంటూ ఉంటాయి. అక్కడ కూడా పిల్లలకు సంబంధించిన అన్ని పాలతో పాటు వారి సేఫ్టీకి సంబంధించిన అన్ని వస్తువులు కూడా ఈ అటవీ ప్రాంతంలో దొరుకుతాయని చెప్పుకోవచ్చు. ప్రకృతి సోయకంగా ఆకట్టుకుంటున్న ఆ అడవి యొక్క ఉద్దేశం అంటే ఏ ప్రాంతంలో ఏ జంతువులు ఉంటాయి, చిరుతపులులు ఎక్కడుంటాయి, పులులు ఎక్కడుంటాయి, సింహాలు ఎక్కడుంటాయి, ఏనుగులు ఎక్కడుంటాయి అనే బోర్డులతో సహా ఆకట్టుకునే విధంగా ఈ Maredumilli forest అంతా కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా చలికాలం అంటే పిక్నిక్ కాలం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు.